పదహైదు రోజులకు మందు కొట్టాను, అవతల చేనికి పదహైదు రోజులకు మందు కొట్టేశాను. కానీ ఆ చేనికి ఈ చేనికి పదహైదు రోజులకే డిఫరెన్స్ తెలిసింది. ఇది ముక్క బాగా పచ్చగా లేతగా బాగా పెరిగినది. అవతలది కొంచెం ఇబ్బంది పడుతూనే వచ్చింది, సరిగ్గా పెరగలేదు. కానీ ఏమన్నా దీంట్లో బలం మందు ప్రభావం ఏమన్నా తేడా ఉంది అట్టొచ్చిందేమో అనుకొని దానికి ఇంకొక రవ్వ బలం మందు ఎక్కువ చల్లి దీనికి లఘులో అని చల్లాను. కానీ అట్లా చల్లినా కానీ ఈ పైర్లో మాత్రం అది కలుసుకోలేకపోయింది. సరే తర్వాత ఏమన్నా తెలుసుకుంటా కలిసి వస్తుంది అనుకొని మళ్ళీ పదహైదు రోజులకు వీళ్ళు ఇచ్చిన మందు మళ్ళీ దీనికి పిచికారీ చేసి మళ్ళీ తర్వాత అంగట్లో కొనుక్కొచ్చి ఆ చేనికి నేను ఏరే మందు కొట్టాను. కానీ ఇప్పటికైనా కానీ ఆ డిఫరెన్స్ డిఫరెన్స్ కనిపిస్తూనే ఉన్నది చేలో. కానీ వీళ్ళు ఇచ్చిన మందు చాలా బాగానే పనిచేసినది. దావన నా చేను దావ వైపు ఉంది కాబట్టి చాలామంది నా చేను ద్వారానే అవతల చేను.